గొప్పవాడు. ఈ బృగు మహర్షి అమ్మవారు లక్ష్మీదేవిని ఉపాసన చేశాడు. అప్పుడు లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. నీకేం కావాలి నాయనా అంది. నాకు నువ్వు నా కూతురుగా పుట్టాలి, నన్ను తరింప చెయ్యాలి, ఇది నా కోరిక అనగా అప్పుడు నీకు నీ భార్య ఖ్యాతికి కూతురుగా పుడతాను అని పుట్టింది. ఆవిడ పుట్టింది శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చేటటువంటి శుక్రవారం. అందుకే వరలక్ష్మీ వ్రతం అని జరుపుకుంటున్నాను అనమాట. వరలక్ష్మి అనే పేరుతోటి భృగువుకి కూతురుగా పుట్టింది. భృగువు యొక్క కూతురు కనుక భార్గవి అని పేరు వచ్చింది. భృగోహ అపత్యం స్త్రీ భార్గవి. ఆవిడ పుట్టినటువంటి ఆ శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం మొదలుపెట్టాం మనం. ఈ విధంగా భృగువుకి కూతురు కూడా అయ్యింది. ఆవిడ ఒకప్పుడు తల్లి, ఇప్పుడు కూతురు అయ్యింది. అమ్మ తలుచుకుంటే తల్లి అవుతుంది, కూతురు అవుతుంది, ఏదైనా అవ్వగలుగుతుంది. ఆయనకి అనుగ్రహం ఇచ్చింది. ఆ తర్వాత భృగువుకి మరొక భార్య ద్వారా, అదిగో ఆ భార్య పేరు పులోమ. పులోమ అని ఇంకో భార్య ఉన్నది. ఈ పులోమ ద్వారా శుక్రాచార్యుడు పుట్టాడు. తర్వాత కూతురు పుట్టింది. పులోమ కూతురు కనుక పులోమజ, ఆవిడకే శచీదేవి అని పేరు. ఈ విధంగా భృగువుకి పులోమకి పుట్టినటువంటి పులోమజ, పౌలోమి, శచీదేవి ఇంద్రుడికి భార్య అయింది. అంటే ఇప్పుడు ఇంద్రుడు ఏమయ్యాడు? భృగు మహర్షికి అల్లుడయ్యాడు. అందుకే చిత్రం ఏంటో తెలుసా, శుక్రాచార్యుడు రాక్షస గురువు, కానీ శుక్రాచార్యుడికి స్వయంగా అక్కగారి చెల్లెలి గారి భర్త ఇంద్రుడంటే బావమరిది. అయినా యోగం చెప్పాను కదా, సొంత బావమరిదికి ఉద్యోగం లేదు, ఆయన బృహస్పతికి ఉద్యోగం ఇచ్చాడు. ఒక్కోసారి అంతే, బావా బావమరుదులు అలాగే ఉంటారు. అందుకే శుక్రాచార్యుడు చాలా తెలివిగా రాక్షసులకు గురువైన ఇంద్రుడికి నాశనం లేకుండా చూసేవాట. ఎందుకని? బావగారు కనుక. మీరు ఎప్పుడైనా నవగ్రహ పూజ చూస్తూ ఉంటారు కదా, ముఖ్యంగా సత్యనారాయణ వ్రతంలో, అందులో శుక్రాచార్యుడికి ఒక పక్కన ఇంద్రాణి ఆవాహయామి స్థాపయామి పూజయామి అంటారు. శుక్రుడు అనే గ్రహాన్ని ఆవాహన చేసినప్పుడు ఆయనకు అటు ఇటు ఉత్తరం వైపు దక్షిణం వైపు ఇద్దరిని ఆవాహన చేస్తారే, అందులో ఇంద్రాణిని కూడా ఆవాహన చేస్తారు. ఎందుకంటే శుక్రుడికి స్వయాన ఆవిడ సోదరి కనుక, అందుకని ఆవిడ కూడా ఆవాహన చేస్తారు. మీరు చూడండి ఎప్పుడైనా సరే ఈసారి బాగా అబ్జర్వ్ చేయండి, సత్యనారాయణ వ్రతంలో సూర్యగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి అని సూర్యుడికి ఉత్తరం వైపు దక్షిణం వైపు మళ్ళీ ఆయనకు కావలసిన అనుయాయుల్ని ఆవాహన చేస్తారు. అలాగే శుక్రుడికి అనుయాయుల్ని పరిచారిక గణాన్ని ఆవాహన చేసేటప్పుడు ఒక గణముగా ఇంద్రాణి ఆవాహయామి అని పిలుస్తారు ఇంద్రాణిని. ఇంద్రాణి స్వయంగా సోదరీమణి అయ్యింది. ఆ తర్వాత పులోమ వల్ల ఇంద్రుడి యొక్క భార్య అయిన శచీదేవి పుట్టిన తర్వాత మరొక కుమారుడు పుట్టాడు, ఆయనే చ్యవన మహర్షి. చ్యవనుడు కూడా భృగు యొక్క సంతానం కనుక ఆయన భార్గవుడు అని పిలువబడ్డాడు. ఇంకిక్కడి నుంచి వీళ్ళ వంశం భార్గవ వంశం, శ్రీవత్సాఖ్య పవిత్ర గోత్రం అభివృద్ధి పొందింది. వీళ్లలో భృగు యొక్క సంతానంలో కొంతకాలం పోయాక ఏం చేశారట, భార్గవుడు అని పేరు కలిగిన ఒక గొప్ప పండితుడు పుట్టాడు. ఇతడు పుట్టాక గోత్రం రెండుగా చీలిపోయింది. అవడానికి ఒకటే గోత్రం శ్రీవత్స గోత్రం, కానీ క్రమంగా కొందరు శ్రీవత్సం అయిపోయారు. చ్యవనుడు మొదలైనటువంటి వాడి వంశస్థులంతా. ఈ భార్గవుడు అనేవాడు ప్రసిద్ధికి ఎక్కడం వల్ల మళ్ళీ భార్గవ గోత్రం, అదే భార్గవ సగోత్ర అని చెప్పుకున్నారు. ఈ గోత్రం అభివృద్ధి అయింది. మళ్ళీ ద్విధాబభూవ, ఇలా గోత్రాలు మునులు వీళ్ళు పెరుగుతూ పెరుగుతూ అసంఖ్యాకంగా ప్రజలు పుట్టుకొచ్చారు. ఈ ప్రజలంతా ప్రారంభంలో ఒకటే, అంత భగవంతుని పుత్రులే, కానీ చేస్తున్న వృత్తుల వల్ల క్రమంగా వీళ్లలో చాతుర్వర్ణములు, మళ్ళీ కులములు, ఉపకులములు, శాఖలు, ఉపశాఖలు పుట్టాయి. కృతయుగంలో అందరూ కలిసి ఉండేవారు. త్రేతాయుగంలో పెసరే విరోధం ఉండేది. ద్వాపరయుగంలో కొద్ది విరోధం పెరిగింది. కలియుగంలో అందరం ఒకటే, మనందరం బ్రహ్మదేవుడి పుత్రులమే అయినప్పటికీ కలిసి ఉందామనే జ్ఞానం లేక కులాల పేరుతో, మళ్ళీ ఉపకులాల పేరుతో, ప్రాంతాల భేదంతో, ఓళ్ల పేరుతో, పేట పేరుతో, చివరికి ఆ కాస్త స్థలం పేరుతో కొట్టుకు చచ్చిపోతాడు కలియుగంలో. స్వయంగా చెప్పాడు భగవంతుడు మనకి పురాణంలో. మనం చూస్తూనే ఉన్నాగా, ఒకప్పుడు ఈ కులాలు కొట్టుకోవడం ఎప్పుడు లేదు. రాముడి కాలంలో కులాలు కొట్టుకోవడం ఎప్పుడైనా ఉన్నారా?